నంద్యాల జిల్లా ఎస్పీ క్యాంపు కార్యాలయ సమావేశ హాల్ నందు నంద్యాల జిల్లా హాఫ్ ఇయర్లీకి సంబంధించిన నేర నివేదిక ప్రెస్ మీట్ను నిర్వహించారు. రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో జరిగిన నేరాలను ఒకదానితో ఒకటి పోల్చి, గతంతో పోలిస్తే ప్రస్తుతం కేసుల దర్యాప్తులో ఎటువంటి ఫిర్యాదు పురోగతి సాధించాము అనే వాటిని అంకెలు శాతాలతో సహా వివరించారు.
జిల్లా ఎస్పీ మాట్లాడుతూ పోలీస్ వ్యవస్థను బలోపేతం చేయడానికి మరియు సిబ్బంది సంక్షేమం కోసం తీసుకున్న చర్యల గురించి, జిల్లాలో అనేక సమస్యలు ఉన్నప్పటికీ ఒకవైపు మౌలిక సదుపాయాలపై దృష్టి పెడుతూ మరోవైపు సిబ్బందికి సంక్షేమానికి పెద్దపీట వేశామని, పోలీస్ శాఖలో మరణించిన సిబ్బంది యొక్క కుటుంబ సభ్యులకు, వారి పిల్లలకు ప్రభుత్వం తరపున రావాల్సిన ప్రయోజనాల విషయంలో ముందుండి స్పందించామని, వారికున్న సమస్యలను పరిష్కరించామని, వారికి మేమున్నామని భరోసా కల్పిస్తూ అండదండగా ఉన్నామని తెలిపారు. పోలీస్ సిబ్బంది సంక్షేమం కొరకు ప్రతి నెల చివరి శుక్రవారం గ్రీవెన్స్ డే నిర్వహించడం, అనారోగ్యంతో సిబ్బంది బాధపడకూడదని వారి సంక్షేమం కోసం మెడికల్ క్యాంపును ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్పీతో పాటు నంద్యాల సబ్ డివిజన్ ఏఎస్పీ మందజావలి ఆల్ఫోన్స్, ఐఎస్పీ ఆళ్లగడ్డ డీఎస్పీ ప్రమోద్ కుమార్, ఆత్మకూరు డీఎస్పీ రామాంజ్ నాయక్ పాల్గొన్నారు.
ఈరోజు మన నంద్యాల జిల్లా నంద్యాల జిల్లా సంబంధించి హాఫ్ ఇయర్లీ డేటా మీ ముందు పెట్టడం జరుగుతుంది. ముఖ్యంగా మన నంద్యాల జిల్లా పోలీస్కి ఇంపార్టెంట్ అంటే త్రీ ఫోర్ హెడ్స్ చాలా ఇంపార్టెంట్ ఉన్నాయి. ఫస్ట్ క్రైమ్ అగేన్స్ట్ ఉమెన్. అది మన గవర్నమెంట్ ఉండొచ్చు ఆర్ ఏదో పోలీస్ అయితే క్రైమ్ అగేన్స్ట్ ఉమెన్ అయితే చాలా సీరియస్గా ఉంటాడు. ఏదో మనకి ఫైవ్ శక్తి టీమ్స్ ఉన్నాయి. ఏదైనా జరిగినప్పుడు డయల్ వన్ వన్ టూ చేస్తే వెంటనే మన ట్యాబ్లో కాల్ వస్తాయి. ట్యాబ్స్ ఉన్న అన్ని స్టేషన్లో వెంటనే రెస్పాండ్ చేస్తారు. మన టార్గెట్ అంటే within five six minutes target చేస్తున్నాము. ఇప్పుడు మన వచ్చిన కాల్స్లో కూడా మన మాక్సిమం ఎయిట్ టు టెన్ మినిట్స్లో టౌన్ ఉంటే ఎయిట్ మినిట్స్లో వచ్చి అక్కడ ప్రాబ్లమ్ సార్ట్ అవుట్ చేస్తున్నాము. మన చేసిన పనికి ఇప్పుడు వరకు టోటల్గా చూస్తే fourteen percent crime against women తగ్గింది. దాంట్లో ముఖ్యంగా త్రీ ఫిఫ్టీ ఫోర్ ఐపీసీ చిన్న స్టాకింగ్ ఉండొచ్చు ఆర్ ఈవ్ టీజింగ్ కేసెస్ అన్ని దీని మీద కడుతున్నాము. దానిలో కూడా మంచిగా సెవెంటీన్ పర్సెంట్ రిడక్షన్ ఉంది as compare to twenty four. తర్వాత cruelty by husband four ninety eight A cases, భార్య భర్త మధ్య గొడవ ఒక చాలా కేసెస్ మనకి వస్తాయి. దానికి మన మహిళా పోలీస్ స్టేషన్స్ ఉన్నాయి, అక్కడ బాగా కౌన్సిలింగ్ ఇస్తున్నారు. కౌన్సిలింగ్ ఇచ్చిన తర్వాత కలిసి ఉండడానికి ప్రయత్నం చేస్తున్నారు. అదే కూడా కేసెస్ అప్పుడు వర్కౌట్ చేయకపోతే మన కేసు కడతాము. సో అది కూడా మన one sixty one eighty two నుంచి వన్ సిక్స్టీ అంటే ట్వెల్వ్ పర్సెంట్ రిడక్షన్ అయింది. సో అది కూడా మన ప్లాన్ చేసిన అన్ని సబ్ డివిజన్స్లో ఒక ఫ్యామిలీ కౌన్సిలింగ్ సెంటర్ ఇప్పుడు నంద్యాలలో ఉంది, ఆళ్లగడ్డలో ఒకటి, ఒక బనగానపల్లిలో. ఇక్కడెక్కడ మేజర్ కౌన్సిలింగ్ కావాలంటే ఆత్మకూరు ఉండొచ్చు, నందికొట్కూరు. అక్కడ ఒక మంచి room with proper atmosphere family counselling centre ఏర్పాటు చేస్తున్నామని మన ప్లాన్ చేసాము. పాక్సో కేసెస్లో నైన్ పర్సెంట్ రిడక్షన్ ఉన్నాయి. దాని కాకుండా మన పాక్సో కేసెస్ బాగా సీరియస్గా తీసుకొని ఛార్జ్షీట్ ఫైల్ చేస్తాము వెంటనే విదిన్ సిక్స్టీ డేస్. ఈ అయిన తర్వాత కన్విక్షన్కి మానిటరింగ్ ఉంటాయి. సో మన లాస్ట్ వీక్ ఈ ఇయర్కి లాస్ట్ వీక్లో టూ కన్విక్షన్ జడ్జ్మెంట్స్ వచ్చింది. వెలుగుడులో ఒక ట్వంటీ ఇయర్స్ అండ్ బనగానపల్లిలో ఒక ఫోర్ ఇయర్ అమ్మాయి చిన్న పిల్లలకి ఒక ట్వంటీ టూ ఇయర్ రేప్ చేశారు. దాంట్లో కూడా ట్వంటీ ఇయర్స్ ఆఫ్ ఇంప్రిజన్మెంట్ వచ్చింది. దాని ముఖ్యంగా D C R B, S D P O offices, circle offices అన్నీ మానిటర్ చేస్తున్నారు ట్రయల్. సో మన అన్ని పాక్సో అఫెండర్స్లో కూడా ముద్దాయి ఐడెంటిఫై చేసాము. కొన్ని కేసెస్లో ఎలోప్మెంట్ కేసెస్ కాకుండా సెవెంటీ సెవెన్ షీట్స్ ఈ ఇయర్లో సిక్స్ మంత్స్లో ఓపెన్ చేసాము. ఎవరెవరు పాక్సో పాత అన్ని పాత కేసెస్ మన మళ్ళీ అనలైజ్ చేసి సెవెంటీ సెవెన్ ఓపెన్ చేసాము. వాళ్ళకి శక్తి టీమ్ మానిటరింగ్ చేస్తారు and law and order police కూడా వాళ్ళ ఏం యాక్టివిటీస్ ఉన్నాయి, వాళ్ళ పల్లె సర్వేలెన్స్, వాళ్ళ కేసెస్, వాళ్ళ ట్రయల్స్ అన్నీ మానిటరింగ్ చేయడం జరుగుతుంది. సో శక్తి టీమ్స్ ఫైవ్ ఉన్నాయి అన్ని sub division head quarters and మన నంద్యాలలో ఇంకొకటి వాళ్ళ అవేర్నెస్ ప్రోగ్రామ్ ఉండొచ్చు are anti eve teasing drives అన్నీ చేస్తున్నారు. తర్వాత బాడీలీ ఒఫెన్సెస్కి మన నంద్యాలలో బాగా కంప్లైంట్స్ అంటే రౌడిజం ఎక్కువ, అది తాగేసి గొడవ పడడం. మన ఈ ఇయర్కి స్టాట్ చూస్తే మర్డర్లో ఒక forty eight percent decrease in murders ఉన్నాయి. దాంట్లో కూడా కొన్ని కేసెస్లో భార్యాభర్త మధ్యలో సో పబ్లిక్లో కొట్టిన చాలా తక్కువ ఉన్నాయి. అది కూడా ఒక మంచి ఇండికేటర్. తర్వాత గ్రీవియస్ అండ్ సింపుల్ హర్ట్స్ మనకి జనరల్ పబ్లిక్లో ఎట్లా లా అండ్ ఆర్డర్ ఉంది, ఎంత లా అబైడింగ్ ఉన్నారు, అది ఒక మంచి ఇండికేటర్ ఉంటారు. ఆ సింపుల్ హర్ట్స్ కూడా చూస్తే seventeen percent decrease and గ్రీవియస్లో thirty three percent increase. ఆ కేసెస్లో మనం కూడా కేసెస్ నమోదు చేసి ప్రాపర్గా కౌన్సిలింగ్ ఇవ్వడం, వాళ్ళకి లీగల్ ప్రొసీజర్గా చేస్తున్నాము. రౌడీ షీట్స్ కూడా ఎయిటీ టూ కొత్తది ఓపెన్ అయింది, కొన్ని క్లోజ్ అయింది యాజ్ పర్ మన లీగల్ రిక్వైర్మెంట్స్. కొత్త పర్సన్ ఐడెంటిఫై చేసి వాళ్ళ మీద కూడా సర్వేలెన్స్ పెడుతున్నాము. రీవిజిట్ ప్రోగ్రామ్ మన డీజీ గారు ఆదేశం మేరకు మన సొంతగా ఒక ఫార్మాట్ పెట్టి వాళ్ళకి ఏమేమి డీటెయిల్స్ ఉన్నాయి, వాళ్ళ బంధువు ఎవరు, వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరు, ఎక్కడెక్కడ ఉంటారు, ఎవరి దగ్గర పని చేస్తున్నారు, అందరికీ ఒక రీవిజిట్ చేస్తున్నాము. దాంట్లో ఎయిట్ ఫిఫ్టీ త్రీ కంప్లీట్ అయింది. మన ఫోర్టీన్ హండ్రెడ్ వరకు రౌడీ షీటర్స్ ఉన్నారు, అందరికీ కంప్లీట్ చేస్తాము. ఇక్కడెక్కడ ఏదో బయట ఉంటే ట్రాన్స్ఫర్ చేద్దాము షీట్, వేరే దగ్గర పని చేస్తే వేరే రెంట్లో రెంట్లో ఉంటారంటే అప్పుడు కూడా అన్ని డీటెయిల్స్ తీసుకొని వాళ్ళ వెరిఫికేషన్ జరుగుతుంది. ప్రాపర్టీ కేసెస్లో ఈ ఇయర్లో ఫార్టీ త్రీ పర్సెంట్ రికవరీ ఉంది and sixty three percent detection. మన నైంటీ సిక్స్ కేసెస్ డిటెక్షన్లో ఎయిటీ ఎయిట్ పర్సెంట్ రికవరీ ఉన్నాయి. ఇప్పుడు మనం డిటెక్ట్ చేసిన కేసెస్లో కొన్ని పాత కేసెస్ కూడా ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ వెలుగోడులో ఒక, వెలపనూరులో గ్రేవ్ కేస్ డిటెక్ట్ అయింది. సో ముద్దాయి మనకి డిటెక్షన్ అయ్యి కానీ పట్టుకుంటే ఇంకా రికవరీ రావడానికి అవకాశం ఉన్నాయి. ఇది ఫార్టీ త్రీ పర్సెంట్ వరకు ఉంది కాబట్టి ఖచ్చితంగా ఇంక్రీజ్ చేస్తాము. కానీ ఇప్పుడు వరకు నైంటీ సెవెన్ కేసెస్లో ఎయిటీ ఎయిట్ పర్సెంట్ రికవరీ అయింది. సో ఇది ఒక మంచి ఇండికేటర్. మన సిసిఎస్ టీమ్ బాగా పనిచేస్తున్నారు.
ఈ ఇంటర్స్టేట్ గ్యాంగ్ ఆఫ్ కి మనం పట్టుకున్నాము. తర్వాత చెంచు గ్యాంగ్ వాళ్ళకి పట్టుకుని రాబరీ కేసెస్ డిటెక్ట్ చేసాము. మీకు అన్ని డేటా ఇస్తాము. ఆ డ్రోన్కి మన టెక్నాలజీ వాడుకోవడంతో డ్రోన్ మన దగ్గర థర్టీన్ డ్రోన్స్ ఉన్నాయి ఇప్పుడు. మనకి ఎవరు కంపెనీ ఇచ్చిన వారు స్కూల్స్ ఇచ్చిన డొనేషన్ నుంచి. తర్వాత మన డ్రోన్ ఎన్ఫోర్స్మెంట్ బాగా చేస్తున్నప్పుడు ఓపెన్ ఈ కాలువ దగ్గర మన ఇక్కడ పోవడానికి కష్టం అవుతాయి. డ్రోన్ ఫ్లై చేసి ఎవరెవరు ఉంటాడో పట్టుకోవడం జరిగింది. ఇప్పుడు వరకు ఫోర్ ట్వంటీ కేసెస్ అట్లా ఐడెంటిఫై చేస్తాము. తర్వాత గ్యాంబ్లింగ్ కూడా ఇప్పుడు రీసెంట్గా ఫోర్ కేసెస్ పట్టుకున్నాము. ఆ గ్యాంబ్లింగ్లో పైన ఏదైనా అడవి నుంచి ఆడుతున్న ఆడినప్పుడు ఆర్ కొండ పైన మన డ్రోన్ ఈజీగా డిటెక్ట్ చేయగలుగుతారు. మనం చాలా ఫోకస్ పెడుతున్నాము అన్ని విలేజ్లో. In view of the upcoming elections మనం టార్గెట్ చేస్తాము. ప్రతి విలేజ్లో at least three four cameras ఉండాలి, మెయిన్ జంక్షన్స్లో ఉండాలి. అండ్ ఇప్పుడు వరకు మన three thousand three seventy five cameras పెట్టించాము ఈ సిక్స్ మంత్స్లో. ఇంకా two ninety nine villages cover అయింది. మెయిన్ అంటే faction and political sensitive villages ninety percent cover అయింది. ఇంకా కొన్ని పెండింగ్ ఉన్నాయి, అదే కూడా మన ప్లాన్ ప్రకారం ఈ ఇయర్ లోపల కవర్ చేయాలి. తర్వాత క్లీనప్ డ్రైవ్ మీకు ముందు కూడా చూపించాము. ఆ క్లీనప్ ఎక్కడెక్కడ ప్లేసెస్లో ఎవరు బయట వచ్చి తాగవచ్చు, సిగరెట్ తాగవచ్చు, గాంజా, అన్ని ప్లేసెస్ ముందు ఐడెంటిఫై చేసి క్లీనప్ చేసాము. దానికి కూడా ఫొటోస్ మీకు చూపిస్తాము. క్లీనప్ చేసిన తర్వాత అక్కడ ఎవరు రాని రావట్లేదు. మన బీట్ పెట్రోలింగ్ చేస్తే అంతా ఆ ప్లేస్ మొత్తం స్టెరైల్ అయిపోతుంది. మన భాగంగా ఇప్పుడు మెయిన్ మన ఎంవీ చలాన్స్ పెట్టడం, open drinking and drunk and డ్రైవ్లో బాగా ఫోకస్ చేసాము. ఈ ఇయర్లో four thousand three thirty cases drunk and డ్రైవ్లో. Last year only fourteen hundred drunk and drive ఉన్నాయి, ఈ year four thousand three thirty. And open drinking cases చూస్తే లాస్ట్ ఇయర్ ఈ సేమ్ టైంలో ఓన్లీ ఎయిటీన్ హండ్రెడ్ కేసెస్, ఈ టైంలో థర్టీన్ థౌసండ్ కేసెస్. మీరు బయట తాగుతున్నారు, ఆ బార్ దగ్గర తాగుతున్నారు, వాళ్ళకు పట్టుకోవడం యాజ్ పర్ లా వాళ్ళపైన ఇదే తీసుకుంటాము, చర్యలు తీసుకుంటాము. సో ఆ రోడ్ యాక్సిడెంట్స్కి ఏమన్నా చూస్తే కొన్నిగా ఎఫర్ట్స్ పెడుతున్నాము. మన కొత్త బ్లింకర్స్, కొత్త బ్లాక్ స్పాట్ ఐడెంటిఫై చేయడం, తర్వాత రోడ్ సేఫ్టీ మీటింగ్లో అన్ని ఎన్హెచ్ వాళ్ళతో డిస్కస్ చేసాము. ఏమేమి బ్లాక్ స్పాట్స్ ఉన్నాయి, అక్కడ ఏమేమి రెక్టిఫై చేయాలో మన అన్ని ఎఫర్ట్స్ పెడుతున్నాము, స్టెప్స్ తీసుకుంటున్నాము. అండ్ దీని మీద ఖచ్చితంగా ఫోకస్ ఇంకా పెరుగుతున్నాము. యాక్సిడెంట్ మనకి చాలా పెద్ద హైవేస్ ఉన్నాయి, త్రీ హైవేస్ ఉన్నాయి. కొన్ని స్పీడ్కి లేజర్ గన్స్ ఉండొచ్చు, అది కూడా మనం ప్లాన్ చేసాము స్పీడ్ కంట్రోల్ చేయడానికి, అది కూడా ఖచ్చితంగా తొందరగా తీసుకుంటాము. కన్విక్షన్లో ఇప్పుడు వరకు థర్టీ సిక్స్ కన్విక్షన్ వచ్చింది. దాంట్లో మన seven years more than seven years అయితే చాలా గ్రేవ్ ఆఫెన్సెస్. దాంట్లో లెవెన్లో five life convictions and twenty years conviction వచ్చింది. సో ప్రతి కేసు బై కేసు మీకు ఇస్తాను. దాంట్లో వెలుగోడు, బనగానపల్లి అండ్ డోన్ టౌన్లో ఒక ఎన్టీపీఎస్ కేసులో కూడా ఫైవ్ ఇయర్స్ కన్విక్షన్ వచ్చింది. అది కూడా మన జిల్లాలో ఫస్ట్ టైం అన్ని ట్రయల్ మానిటరింగ్ చేయడంతో అయింది.